అంటే అభ్యాసము అభ్యాసాతీతం అరూఢం అనేటటువంటి భావన కలిగి ఉండాలి. అయితే ఇటువంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటే వాడు ఎట్లా కావాలంటే, ఈ మోక్షం కావాలంటే తీవ్ర మోక్ష పరుడై ఉండాలి. మంద మోక్ష అతి మంద మోక్ష పనికి రాదు. తీవ్ర మోక్ష పరుడైనటువంటి వాడు ఏ స్థితిలో ఉంటాడు అనే దానికి వస్తే, ఈ గృహము కాలిపోయేటప్పుడు ఆ ఇంటి యజమాని ఏ వస్తువును పక్కకు పెట్టాలి, ఏ చేయాలనేది కాదు, తాను ఎట్లా బయటపడతాడో అన్న విషయానికి కాడికి వస్తే తాను ఇంకొక వస్తువులో చూడడు. అట్లా తన చల్లటి శాంత ప్రదేశంలో పోవాలని ప్రయత్నం ఎట్లా చేస్తాడో అట్లనే జీవుడు అనేటటువంటి వాడు ఈ దేహం అనే అరణ్యం లోపల నిండి ఉన్నాడు. అయితే ఈ అరణ్యం లోపల కాలిపోతుంది ఆధ్యాత్మికము, ఆది దైవికము, ఆది భౌతికము తాపత్రయముల చేత ఈ దేహము కాలిపోతున్నది. పాదముల కాలాగ్ని, హృదయముల చూదాగ్ని, హృదయముల సీతాగ్ని, నేత్రముల క్రోధాగ్ని, త్రిపుటిల జ్ఞానాగ్ని, ఈ రకంగా అగ్నుల చేత ఈ దేహము కాలిపోకతోనే మొదలు జీవుడు అనేటటువంటి వాడు బయట పడితే ఎంతో అంటే ఇటువంటి విషయాలు తెలవాలంటే మన పెద్దలు బాగా ఆలోచన చేశారు. సాంఖ్యము చేత తెలుస్తుంది. అయ్యా ఈ సాంఖ్యం అంటే ఏంది? ఉత్తమ తత్వ చింతన, మధ్యమం శాస్త్ర చింతన, అధమం మంత్ర చింతన, అధమాధం యాత్ర చింతన. ఉత్తమమైనటువంటి వాడు శాస్త్ర చింతన చేస్తాడు. శాస్త్రం అంటే ఏంది? ఏ చింత అంటే సాంఖ్యతత్వ విచారణ చేస్తాడు. ఈ సాంఖ్యం ఏంటంటే దేహము నేను అనేది, ఈ దేహముని, ఈ దేహాభిమానముని, దైవాభిమానాన్ని రెండింటి తీసేసేదే సాంఖ్యం. సాంఖ్యం అంటే ఏంది? నేను అనేటటువంటి దేహాభిమానం ఉంటుంది, ఇంకో నాకంటే పరంగా దేవుడు ఉన్నాడు అనే విషయాలు రెండింటి తీసేసేవాడే ఈ సాంఖ్యతత్వం. ఈ రకంగా పెద్దలను ఆశ్రయించి సాంఖ్యతత్వాన్ని తెలుసుకుంటేనే కానీ ఈ తత్వం తెలుసుకున్నటువంటి వాడు ఏ రకంగా పోతాడు అంటే, ఇప్పటి దగ్గర మనకు అంతఃకరణముల పరిశీలన అంటే మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, శరీర లోపల ఎట్లా పనిచేస్తాయి అంటే ఆ రకంగా అంటే ఈ మనసు దైవ విచారణ చేసినప్పుడు దేవేంద్రుడు అవుతున్నది, ఈ మనసే ఇంద్రియ విచారణ చేసినప్పుడు ఇంద్రుడు అవుతున్నది, ఇదే మనసు ఈ మహి అంటే భూమి మీద జగత్తు మీద చేసినప్పుడు ఈ మహేంద్రుడు అవుతున్నాడు. ఈ రకంగా మనసే అన్నిక మారిపోతున్నది. కాబట్టి ఈ మనసుని తన సాధనంలో గురువాక్యం చేత అంటే ఏంది, తన ఉనికి తాను తెలుసుకునాలి. ఏంది తన స్వరూపం ఏంది? ఇంత బలమైన ప్రపంచాన్ని స్వరూప జ్ఞానం చేత, ఇంత బలమైన మనసుని స్వరూప జ్ఞానం చేత సర్వము నాశనం అయిపోతుందని గురువాక్యం. ఇంత పెద్దగా కనిపించేది ఎంత అంటే షోడశ కళలతో వెలిగే ఈ షోడశి ఈ గురువాక్య స్వరూప జ్ఞానం తెలుసుకుంటే అంత బలమైంది కూడా నాశనం అయి లేకుండా పోతుంది. ఆ రకంగా గురుసేవ చేసి గురుడకు నాలుగు విధముల చతుర్విధ శుశ్రూషలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి తప్పక ఇదంటే ఈ ఎన్ని తెలుసుకున్నప్పుడు ఇప్పటి దగ్గర స్వరూప జ్ఞానం తెలుసుకున్నాం. నేను ఎవరిని అంటే నేను ఎవరు, తనువనని ఎవరు, నేను ఎవరిని, దైవం అంటే ఎవరు, ఈ రకంగా తెలుసుకున్న తర్వాత నీకు పరిజ్ఞానం ఎప్పుడు వస్తుందంటే సత్యమైంది ఎట్లా ఉంటది, అసత్యమైంది ఎట్లా ఉంటది అంటే చైతన్యమని అన్న, చేత్రాగ్నుడు అన్న, జ్ఞానం అన్న, అహంకారం అన్న, సద్రూపమని అన్న, చిద్రూపమని అన్న, సస్వరూపం అన్న, సాక్షి అన్న, ఈశ్వరుడని అన్న, ఇరవిష్ణు అన్న, పరమాత్మ అని అన్న, బ్రహ్మం అన్న, ఆదిశక్తి అన్న, అనంతమని అన్న, పరమపదం అన్న, ప్రకృతి అన్న, మాయకే బహు నామధేయములను బట్ట బయలందున ఒక పేరు పుట్టలేదు. ఈ బట్ట బయలందున ఏ వస్తువు పుట్టలేదు. అటువంటి విషయాన్ని తెలుసుకునాలనేటటువంటిది సిద్ధాంతం. అయితే ఈ ఉట్ట బట్ట బయలు నీవిప్పుడు ఉంట చూచి నిజము ఎరక నీవని నేనని జగమని భావింపు పిదప దీన్ని బాయుము నిశము, నిజముగా దీన్ని బాయాక నిశము. శ్రీవాణి దేశ రాజీవ సంభావ దేవేంద్రాదులను ఇంకా సేవించు తలపేల వాయు మానిషము. ఈ రకంగా ఉన్నది ఉన్నట్లు తెలుసుకునడమే బోధ యొక్క సిద్ధాంతి. జై సద్గురునాథ మహారాజ్ కి.